రాజా మార్తాండ సాహితీ సమరాంగణ సౌరభౌమ శ్రీకృష్ణ దేవరాయలు వారు విచ్చేస్తున్నారు.
సాహితీ ప్రియులకు, పుర ప్రజలకు నా స్వాగతం. మా పాలనలో జీవితాన్ని సైతం ఆనందంగా గడుపుతున్న జానపదాలు మనకి కొన్ని రసవత్తరమైన సమస్యలను పంపించారు. ఈనాటి భువన విజయంలో మన ఆ రసవత్తరమైన సమస్యలను చక్కగా పూరించి దానిని ఈ నేటి భువన విజయాన్ని రంజింపజేయాలని తెలుగు తల్లిని స్ఫూర్తిస్తూ ఈనాటి భువన విజయాన్ని, సమస్యలను, దత్తపదాలను పూర్ణించడం ప్రారంభిద్దాం.
రాజేంద్ర కవిచంద్ర, మీతో నేటి భువన విజయ సభను ప్రారంభించాలని నా అభిలాష.
మీ ఆలోచన సరైనదే పెద్దనామాత్య. ప్రభువుల ఏలుబడిలో ఎన్నో భాషలు ఉండగా తెలుగు భాషకే అంత మక్కువ చూపడానికి గల కారణమేమిటి?
అదేమిటి సూరన్న కవి, మధుర మదరంధ్రాలు ఉన్న మన తెలుగు భాష లెస్స. దేశంబు తెలుగేను, తెలుగు తెలుగు వల్ల గుండ తెలుగు కండ, ఎల్ల నిపులు గొలువైనట్టి బాసాడి తెలుగు లెస్స. మరి ఇంతటి తేజస్సు ఉన్న మన తెలుగు భాషకు ఇంత మమకారం ఉండగా, నేను పద్యపూరణం తరువాత చేస్తాను. మొదట మీరు పద్యాన్ని పూరించే దాంట్లో పద్యపూరణకు దిగండి. మొదట పెద్దనామాత్య గారు, మీరు ఈనాటి పద్యపూరణ కొనసాగించండి. అగ్రజానజులు రగ్రజానజులు గలైతి, అగ్రజానజులు రనుజాగ్రజులు గలైతి. ఇది దీన్ని పూరించండి.
ఆహాహాహా, ఏమి సమస్య ప్రభు! అన్నదమ్ములు తమ్ముడున్నలయ్యారు. ఇదిగో నా పూరణ. పుష్యమిన్ భరతాఖ్యుడు పుట్టినాడు, మనసు లక్ష్మణ దాక్లేశ పుట్టినాడు, భరత లక్ష్మణ క్రమమిది ఎరసి చూడు, నగ్రజానుజులు రాను జాగ్రజులుగా. మీ లోక వ్యవహారంలో రామలక్ష్మణులు శత్రుజ్ఞానులుగా ఉంటారు.
కలుగుదెల్ల కరినెత్తుకుపోయి ఎలకదెల్ల ఎల్ల. దీనిని చక్కగా పూరించండి భట్టుమూర్తి గారు.
పల్లె జీవులకు సుపరిచితమైన సమస్యని చిలుకలెద్దులు సర్కారుతోను నరించి ఆర్చ కడంబెట్టడుచో కరిమరిచే వర్తకుండ కరినెత్తుకపోయి.
ఆహా, ఎంత అద్భుత పూరణ కవి గారు, చాలా బాగా చెప్పారు.
రాజశేఖర, మానవులలో చాలా మంది మాట తప్పేవారుంటారు. కానీ జంతువులలో ఇది చూడలేం. దీనితో నేను దీన్ని కృషిగా పూరించెదను. ఆడిన మాట తప్పిన, ఆడిన మాట తప్పిన.
పలుకుల ముక్కు తిమ్మన కవి, మీ సమస్యను అందుకోండి. గాడిద ఏడ్చెన్ గదన్ ఘన సంపన్న, గాడిద ఏడ్చెన్ గద గదన్ సంపన్న. దీనిని పూర్ణించండి.
రాజశేఖర, మానవులలో చాలా మంది మాటను తప్పేవారుంటారు. కానీ జంతువులలో దీన్ని చూడలేము. కాబట్టి కృషితో దీన్ని పూరిస్తాను. ఆడిన మాటను తప్పిన, ఆడిన మాటను తప్పిన గాడిద కొడుకని కొడుకంచు తిట్టగా, అయ్యో వీడా నా కొడుకని, అయ్యో వీడా నా కొడుకని యొక్క గాడిద ఏచమ్ము గదన్న ఘన సంపన్న.
లౌకిక జీవన గమనంలో గ్రామీణులు హీన జీవనలో సాగుతున్నారు. దీనిని పోల్చి గాడిద కొడుకని తిట్టినప్పుడు గాడిద ఏడ్చింది అన్నారు. దీనిని దృష్టాంత రూపంలో సాగిన మీ పురాణ బల.
దూర్జటి తిమ్మన కవి లోకరీతిని భీతి లేకుండా పలికాడు. ఇప్పుడు మీ వంతు. నననాన నననాన నాన నాన నననాన నా. దీనిని పూర్ణించండి.
నననాన్న నాన్న నననాన్న నాన్న అనే పురాణ బల నేను పూరిస్తాను. నిన్ను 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 గాని లయతాళ సంగతుల గానకల పరిపూర్ణ మానసమున్, లయతాళ సంగతుల గానకల పరిపూర్ణ మానసమున్. నననాన నాన్న నననాన్న నాన్న నననాన నా.
భలా శ్రీకాళహస్తీశ్వరుని కవిత్వంగా పొందిన ధూర్జటి. వీరు మిక్కిలి సంతోషంతో కూరి రాగాలతో పాడుతున్నారు. బాగా పాడారు.
జానపదాలు సొత్తు జానపదం సత్యం చెప్పారు. ఇప్పుడు తెనాలి రామకృష్ణ గారు, ఇది మీ వంతు. మేము మీకు ఇచ్చిన మేక మరియు తోక అనే రెండు దత్త పదాలతో ఒక సీస పద్యం చెప్పండి.
మమ్మేలే దేవరా, మీరు ఆదేశిస్తే కాదంటానా? ఆలకించండి మహాప్రభు. మేక తోకకు మేక, తోక మేకకు మేక, మేక తోకకు తోక, తోక మేక, మేక తోకకు మేక, తోక మేకకు మేక, మేక తోకకు తోక, తోక మేక, మేక తోకకు మేక, తోక మేకకు మేక, తోక మేకకు మేక, తోక మేక, మేక తోకకు మేక, తోక మేకకు మేక, మేక తోకకు తోక, తోక మేక, మేక తొక తోక తొక తోక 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 తోక మేక.
సామాన్య వారు కారు రామకృష్ణ. ఏమేమి మేకల కాపరి అడవికి మేతకై తీసుకుపోతున్నాడా? అందులో ఒక మేక ముందు పోతుందా? ఆ మేకకు తోక వెనకాల భాగాన ఉంటుంది. ఆ తోక వెనకాల మరొక మేక ఉంది. ఇలా మేకల మంద పోతున్న తీరును మేక తోక మేక తోక అనే దత్త పదాలతో చక్కగా చిక్కగా చెప్పారు.
శభాష్ రామకృష్ణ కవి, మీ కత్తికి రెండు వైపులా పదునుగానే ఉంటుంది కదా, అందువలనే మీరు వికట కవి అయ్యారు.
సూరన్న కవి, మా ఆరాధ్య దైవమైన శ్రీహరి దశావతారాల గురించి ఒక చక్కటి పద్యం చెప్పండి.
శ్రీహరి భక్తి నికాయ శ్రీకృష్ణదేవరాయ, మీరు కోరినట్లే వినిపిస్తాను. మత్స్యమై జడనిధి మడియించే సోమకు, కూర్మమై కవ్వపు కొండ మోసే, గిటి అయి హిరణ్యాక్షు గీటడంగించెను, హరి అయి వధించే ప్రహ్లాద జనకు, వటుడై బలుదనుజు వంచించి కుదించే, భార్గవుడై క్షత్ర పంక్తి జండే, దశరథ రాముడై దశకంఠ దిగుటార్చే, శౌరి అయి దుష్టులను సంహరించే, బుద్ధుడై త్రిపుర స్త్రీల బుద్ధి మార్చి రుద్రిచే వారి భర్తను దృంగజేసే, గల్కి అయి మ్లేచ్ఛ సంతతి బిట్టు మార్చి హరిదశావతార చరిత్రమభినితమ్ము, హరిదశావతార చరిత్రము అభినితమ్ము.
కవి పండితులారా, మీ సమస్య పూరణకు మా మనసు ఎంతో మురిసింది. ఈ రోజు ఈ భువన విజయాన్ని ఇక్కడితో ముగింపజేసి అందరికీ స్వస్తి.